Hi అండి, ఎలా ఉన్నారు? Welcome to Melbourne Telugu vlogs. ఈరోజు మీకు ఎగ్ పులుసు అండ్ తోటకూర ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఎగ్స్ పెట్టుకుంటున్నానండి. ఇది ఎగ్ బాయిలర్ అనమాట. దీనిలో ఒక 10 మినిట్స్ వాటర్ పోయాలి ఫస్ట్. తర్వాత ఎగ్స్ పెట్టేసి స్విచ్ ఆన్ చేస్తే ఒక 10 మినిట్స్ పడుతుందండి. బాగా మంచిగా బాయిల్ అవుతాయి. ఇది చాలా ఉపయోగపడుతుందండి. చాలా బాగుంటుంది. మామూలుగా అందులో మామూలుగా గిన్నెలో వాటర్ పోసి ఉడకబెడితే ఊరికే చూస్తూ ఉండాలి కదా, ఇది చూసే పని లేదు. అయిపోయిన తర్వాత విజిల్ లాగా వస్తుంది. ఆ విజిల్ వచ్చినప్పుడు మనం ఆపేస్తే చక్కగా ఉడుకుతాయి గుడ్లు మాత్రం. ఈలోపు గుడ్లు ఉడికేలోపు మనము ఆనియన్ కట్ చేసుకుందామండి. దీనికి గుడ్డు పులుసుకి నేను ఆనియన్ కట్ చేస్తున్నాను. ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేస్తున్నాను. మరీ చిన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, మీడియము మామూలుగా కట్ చేసుకుంటే చాలు. దీనికి నేను క్లే పాట్స్ వాడుతున్నానండి. ఈ మధ్య నేను <laughs> 2 క్లే పాట్స్ కొనుక్కొచ్చాను అనమాట. ఈ కూరలు అవన్నీ కూడా నేను ఇందులోనే చేస్తున్నాను, క్లే పాట్లోనే. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను మీకు. వెల్లుల్లిపాయి, జస్ట్ బిర్యానీకి వేసుకుంటాం కండి, లవంగాలు, దాల్చిన చెక్క లిటిల్ బిట్, అట్లా చిన్న చిన్న లవంగాలు, యాలుక్కాయలు, చింతపండు పులుసు. స్మైలీ, ఎగ్స్ పీల్ చేస్తావమ్మా?
Yes, I want to peel the eggs. I'm so excited. The eggs. Water. Yeah, I need the water.
You need water?
Yeah, I need the water. Maybe I'll do here.
ఇందులో వేసేసి, అందులోనే ఎగ్స్ వలిసి అందులోనే వేసి, అందులో వేసి ఎగ్స్ పీల్ ఇందులో వేయాలి.
Yeah, this is the peel.
Peel ఇందులో వేయి.
This is the peel. You just put it in there. Oh wow, so this is my last one.
అన్నీ తీసివారా?
Yep. And it's so much fun. Ah, there's a hole here.
Oh, that's okay.
It's on the bottom. One, this 1, 2, 3, 4, 5, 6.
ఎగ్స్ కూడా స్మైలీ పీల్ చేసేసేసింది, రెడీ చేసి నాకు ఇచ్చేసింది. సో ఫస్ట్ అండి ఆయిల్ వేసుకున్నాను క్లే పాట్లో. సో కొంచెము బాయిల్ ఎగ్స్ నేను కొంచెం ఫ్రై చేస్తానండి. ఫ్రై చేసి కొంచెం కారం ఉప్పు చల్లి అటు ఇటు కొంచెము తిప్పితే కొంచెం ఏగాలండి ఎగ్స్. ఎగ్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఎందుకనో కొంచెం లిటిల్ బిట్ ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటాయి. తర్వాత పులుసులో ఉడుకుతాయి కదా, ఇంకా చాలా బాగా బాగా టేస్టీగా వస్తాయన్నమాట. చూడండి, ఇవి వేగిన తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. జారిపోతున్నాయి ఆయిల్ కదా. ఇప్పుడు పోపు చేసుకుంటున్నానండి. ఫస్ట్ మీకు తెలుసు కదా, ఆవాలు జీలకర్ర ఈ మసాలా దినుసులు అవి వేసాను. ఆవాలు జీలకర్ర కూడా వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఆనియన్స్ వేసేస్తా. కరివేపాకు చిటపట్లాడుతుందని చెప్పేసి దాన్ని లిడ్తో క్లోజ్ చేస్తాను అనమాట. లేదంటే స్టవ్ అంతా పడుతుంది. తర్వాత ఆనియన్స్ వేస్తున్నానండి. ఆనియన్స్ కొంచెం బాగానే ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట పులుసు కూడా. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పోపు చేసి అన్నీ ఆనియన్స్ వేసేసి బాగా కొంచెం ఆయిల్లో కొంచెం బాగా, మరీ బాగా ఫ్రై కాదు, బట్ ఫ్రై అవ్వాలి బాగానే, కొంచెం బ్రౌన్ కలర్ అయినా రావాలి. సో నేను ఇంకా ఆయిల్లో వేసేసి తిప్పుతున్నాను మధ్య మధ్యలో అప్పుడప్పుడు తిప్పుతూ ఉంటే మనకి బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఇంకా ఎగ్స్ వేసి పులుసు పోసేసుకోవడమే అనమాట. ఇవి ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. ఈలోపు నేను తోటకూర ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నాను కదా. ఇక్కడ నాకు <clears throat> మా వెనక గార్డెన్లోనే తోటకూర చాలా వచ్చిందండి ఈ సంవత్సరము. ఈ ఆనియన్ పీల్స్ అవన్నీ కూడా నేను కంపోస్ట్ లాగా తయారు చేసుకుంటానండి మొక్కలకు వేయడానికి. ఇది ఒక పాత బకెట్ ఉంటే ఆ బకెట్లో వేసేసి దానిపైన మట్టి వేసేస్తాను. మట్టి వేస్తే ఒక 3-4 మంత్స్కి మనకి కంపోస్ట్ లాగా వస్తుంది. సో నేను మొక్కలకి వేస్తాను. చూడండి మా తోటకూర ఎలా పెరిగిందో. మొన్ననే కోసాను ఒక 2-3 డేస్ బ్యాక్, బట్ మళ్ళీ నవనవలాడుతుంది.
ఈ తోటకూరతో ఫ్రై చేస్తే మొన్న చేశాను. ఎంత టేస్ట్ ఉందంటే అసలు నిజంగా. ఎలా అయినా మన గార్డెన్‌లో మనం వాటర్ పోసి అసలు ఎటువంటి మందులు వాడకుండా చేస్తే చూడండి ఎంత ఫ్రెష్‌గా ఉంది. ఒక్క హోల్ గూడా లేదు. చాలా ఫ్రెష్‌గా ఉంది. మొన్న చేస్తే చాలా టేస్ట్ వచ్చింది. మొన్న ఎక్కువ రాలేదు. ఇంత ఎక్కువ. ఈసారి చాలా బాగా ఎక్కువొచ్చింది. ఇంకా ఎగ్ పులుసు కూడా చేశాను కదా! ఇది కూడా ఫ్రై చేద్దామని చెప్పేసి తెచ్చానండి. ఇప్పుడు రోజు వాటర్ పడతానులే గానీ బట్ స్టిల్ వాష్ చేసుకుంటే బెటర్ గదా! అందులో ఇంకా ఏమన్నా ఉన్నా పోతాయి గదా! అని చెప్పేసి వాష్ చేస్తున్నాను. మంచిగా వాష్ చేస్తున్నానండి. రోజు ఈవినింగు, మార్నింగ్ గూడా నేను వాటరు పడతానండి చెట్లకి. ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ గదా ఇక్కడ. ఆనియన్స్ కొంచెం ఏగాయండి. ఇంకా చింతపండు పులుసు పోసేస్తున్నాను. చింతపండు పులుసు పోసేసి నేను ఇంకా ఎగ్స్ కూడా అందులో ఏసేస్తాను. చింతపండు పులుసు పోసేసి చూసుకోవడమేనండి. మనకి ఎంత సరిపోతుందో అంత చింతపండు, ఉప్పు, కారం అవన్నీ మనకు సరిపడంత ఏసుకుంటే చాలు. ఎగ్ పులుసు ఉడుకుతా ఉందండి. ఇంకా తోటకూర కట్ చేస్తాను. ఈలోపు ఒక పాట పాడరాదు?
నేనే?
బావుంటది నీ వాయిస్. పాడు పాడు.
సరే చూద్దాం, కానీ ఒక ముక్క పాడతా.
ఆ! పాడు.
వస్తానని నేను వస్తానని, వస్తానని నేను వస్తానని, తలుపుల తలుపుకు తనువిచ్చి, వలపుల గడపకు నడుమిచ్చి, తలుపుల తలుపుకు తనువిచ్చి, వలపుల గడపకు నడుమిచ్చి, ఎదురు చూసిన సారిక అభిసారిక. సారీ.
You sang a very good song, Daddy.
అవును. చాలా బాగా పాడావు.
Thank you అమ్మా.
చాలా బాగా పాడావుగా. పారిపోతారన్నావు? ఏం పారిపోరు.
ఏదో అలా అలా.
ఇంకా కసూరి మేతి ఏసానండి కొంచెం. అందులో ఇదేస్తేనే బావుంటది చాలా. ఏసేసి మూత పెట్టాను. అది ఉడుకుతా ఉంది ఇంకా. ఇంకా తోటకూరకు ఆనియన్స్ కట్ చేస్తున్నాను. కట్ చేసి తోటకూర కట్ చేసి ఇంకా వేసేయడమే అందులో.
దీనికి కూడా మామూలుగా కట్ చేసుకుంటే చాలండి. మరీ చిన్న ముక్కలైనా కూడా బావుండదు. మీడియం సైజు ముక్కలు కట్ చేసుకొని ఒక 4 ఆనియన్స్ తీసుకున్నాను. దీనికి కూడా క్లే పాటే వాడుతున్నాను. ఇది మొన్ననే కొనుక్కొచ్చానండి. అది అంతకుముందు కొనుక్కొచ్చాను. దాన్ని మెయింటెనెన్స్ సరిగ్గా రాలేదు నాకు. ఇది మాత్రం చాలా బావుంది. 3 డేసో ఏమో వాటర్‌లో నానబెట్టాను. తర్వాత ఎండలో పెట్టాను. దానికి నూనె రాసాను. ఇవన్నీ చాలా తతంగం చేశాను దీనికి. ఇది బావుంది. దానికేమో కొంచెం ఒక బ్లాక్ కలర్ లాగా వచ్చింది కానీ ఓకే. దీని తోటకూరకు కావాల్సినయండి. ఎండుమిర్చి తీసుకున్నాను. పోపు గింజలు. ఫస్ట్ ఎండుమిర్చి ఏస్తున్నాను. ఎండుమిర్చి ఒక 5, 6 చాలులెండి. అది తోటకూరను బట్టండి. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఏసుకోవచ్చు. మీకు వీలున్నన్ని. నేను పోపు గింజలు మాత్రం ఎక్కువే ఏస్తున్నాను. పప్పులు బావుంటాయి కదా! తోటకూర ఫ్రై అయితే పప్పులు బావుంటాయని 2, 3 స్పూన్స్ ఏసాను. ఈ పాట్ మాత్రం చాలా బావుందండి. నాకు నచ్చిందిది. అది కూడా బావుంది గానీ, ఇదేమో వెడల్పుగా ఉంది. ఇందులో ఎక్కువ ఎంత కూరేసినా పట్టేటట్టు అలా ఉందనమాట. అదేమో పొడవుగా ఉంది. ఇంకా పోపు ఫ్రై అయిందండి. ఆనియన్స్ ఏసేయడమే. కొంచెం కరివేపాకు వేయాలి. చాలా త్వరగా వేడెక్కుతుందండి ఇది క్లే పాట్ మాత్రము. అందుకే నేను ఎక్కువ హైలో పెట్టట్లేదు. సిమ్‌లో ఒక్కసారి వేడెక్కిందంటే అలాగే ఉంటుంది. ఆనియన్స్ ఏసాను. ఇవి కూడా కొంచెం ఇది ఈ ఈ కర్రీకి కూడా అంతే. ఆనియన్స్ మరీ పచ్చి పచ్చిగా కాకుండా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాతనే నేను తోటకూర అది ఏసేస్తాననమాట. గార్లిక్ ఉన్నాయి కదా! నా దగ్గర చిన్ని రోలు కూడా ఉంది. ఆ రోట్లో దంచుతున్నాను. ఫ్రెష్ గార్లిక్ ఏస్తే బావుంటది తోటకూరలోకి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఫ్రెష్ గార్లిక్ ఏసేసాను. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. అందుకనే ఏసాను.
ఆనియన్స్ వేగేలోపు మనము తోటకూర కట్ చేసేయచ్చు. ఇందాక కొంచెం కట్ చేసి పెట్టాను. పాప ఏం చేస్తున్నావు?
Nothing.
IPad watch చేస్తున్నావా?
No.
కొంచెం వేసానండి ఫస్ట్. కొంచెం వేసి ఆ పోపు గింజలు అటు ఇటు అన్నాను మా ఆనియన్స్. ఇక తర్వాత మళ్ళీ ఫుల్గా వేసేస్తాను. అది ఫుల్ ఎక్కువ ఉంది ఈరోజు తోటకూర. ఇది మొత్తం నిండేటట్టుంది ఈరోజు. కాకపోతే మగ్గేసరికి ఎంతో అవదండి తోటకూర. మీరు ఎంత నిండుగా అన్నా వేయండి, మూత పెట్టి కొద్దిసేపు ఉంచామంటే అడుక్కి వెళ్ళిపోద్ది. చూడండి కావాలంటే, అది కొద్దిగా నిండుగా వచ్చింది. ఇంక ఇప్పుడే పసుపు, కారం, ఉప్పు మొత్తం వేసేస్తున్నాను ఒకసారి. వేసేసి అటు ఇటు అని మూత పెట్టేస్తాను. ఈ ఉప్పు కారం కూడా మీకు తగినంత అండి. నేను కొంచెం పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి వెండి కారం కొంచెం తక్కువే వేస్తున్నాను. ఇంకా కిందకి మీదకి కలిపాను. కలిపేసి మూత పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే నిండా ఉంది, కలిపితే కింద పోతుందని. సో దానిపైన ఈ క్లే పాట్కి మూత రాలేదండి, లిడ్ రాలేదు. దానికైతే లిడ్ వచ్చింది కానీ ఇంత పెద్ద లిడ్ దొరకదేమో మేబీ నాకు తెలిసి. అందుకని నా దగ్గర ఒక బిర్యానీ చేసుకునే గిన్నె ఉంటే దానిపైన లిడ్ ఉంటే అది తీసుకొచ్చి పెట్టాను. కొత్తిమీర వేసేస్తున్నానండి. ఇంకా అది అయిపోయింది, ఎగ్ పులుసు ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా కొత్తిమీర వేసేసాను. ఇంకా కొంచెం సేపు కొత్తిమీర వేసి కొంచెం సేపు ఉంచి ఇక ఆపేయటమే. చాలా చూస్తుంటే కొత్త కొత్త ఉడుకుతుంది, బాగుంది. చూడండి నేను అంత దాని నిండా వేసానా చూడండి ఎలా అయిందో, అడుక్కు కూడా రాలేదు. తోటకూర ఎప్పుడైనా అంతే, ఆకుకూర ఎప్పుడైనా ఎంత ఫుల్గా వేసినా కూడా మీకు అది కూర మొత్తం అయ్యేసరికి ఒకళ్ళకిద్దరికే వస్తుంది అనమాట.
ఎట్టుంది పాప?
I didn't try it yet.
వేడి వేడి అన్నం, వేడి వేడి కూర. ఏమి కాలుతుందా?
No.
ఎంత బాగుందండి తోటకూర, చాలా బాగుందండి. కోడిగుడ్డు చూద్దామండి. కోడిగుడ్డు ఇందులో ఉడికి పులుసులో కోడిగుడ్డు ఇందులో ఉడికింది.
Thank For watching our channel.
Thank you for watching our channel. మన ఛానల్ చూసిన వాళ్ళు ఏం చేయాలి smiley?
Like, share, and subscribe.
Thank you.